మా నాన్న షోలేకి వీరాభిమాని.
అమ్ము టైం అయిపోయింది.
ఓ 100 సార్లు చూసుంటాడు. ఆ పిచ్చితో ఇంటికొచ్చిన మా నాన్న,
ఒరేయ్, ఇవాళ నుంచి నీ పేరు అమితాబ్ బచ్చన్.
నా పేరు ఆనంద్ నాన్న, అమితాబ్ బచ్చన్ కాదు.
అయితే ఆనంద్ బచ్చన్. నీ ఫ్రెండ్ పేరు వీరు.
మరి మీరు?
ఠాకూర్, రామ్గఢ్ కా ఠాకూర్.
అదేం పేరండి?
తుమ్ చుప్ రహో బసంతి.
అమ్మో, అదెవరు?
నువ్వే.
మా ఇంటి పేరుని రామ్గఢ్గా మార్చేసి మా స్కూటర్ కూడా దెబ్బ తగిలించాడు.
मैं आज भी फेंके हुए पैसे नहीं उठाता।
दीवार।
मेरे पास माँ है।
మా నాయనే.
बच्चन, Mr. Bachchan, नाम तो सुना होगा।
బచ్చన్, మేరే బచ్చన్.
దాంతో నా పేరు అలా ఫిక్స్ అయిపోయింది.
పెద్దోడు అయ్యాక మర్చిపోలేకపోయావా?
జన్మనిచ్చాడు, ఆ మాత్రం ఆనందం ఏమలేనా?
నేను ఈ రోజు నుంచి ఆ బచ్చన్కి కాదు ఈ బచ్చన్ కూడా ఫ్యాన్ అయిపోయాను.
Thank you sir, thank you.
కాలం కలిసి వస్తే మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా.
రేయ్, ఒక్క ముక్క ఎక్కట్లేదు ఉందరా నీకు ఎలా? రేయ్, చానాళ్ళకి జోకర్ గాడు వచ్చాడు రోయ్.
ఎరా పేక.
రేయ్ బచ్చన్ బచ్చా, ఈ ఊర్లో నాదేరా రైజింగ్ హ్యాండ్. మాటలు తిన్నంగా రానే.
నీ హ్యాండ్ పేకాట్లోనే రేజింగ్ ఏమో, నా హ్యాండ్ ఏ ఆటలోనైనా రేజింగే. ఎటకారానికి కేర్ ఆఫ్ అడ్రస్ లాంటి వాడిని. నా ముందు ఎదవ డాన్సింగ్లు కడితే పీక ప్యాక్ అయిపోద్ది.
అయినా కలికాలం కాకపోతే ఆర్కెస్ట్రాలో పాడుకున్నాడు IT office రావడం ఏంటి? 500 ఎకరాల ఆసామైన ఈ దొరబాబు ఈ ఎదవలతో పేకట్టం ఏంటి? టైం రా టైము.
ఒంటి గంట అన్నా, లంచ్ టైమే.
పేక మీద తంతరికి ఎదవ. అయ్యా
బసంతి, దేఖో కోన్ ఆయా.
ఠాకూర్ బల్దేవ్ సింగ్
వచ్చేసావా నా బంగారు కొండ? కాళ్ళు చేతులు కడుకుని వచ్చి భోంచేద్దు గాని. ఏ వేళప్పుడు బయలుదేరావో ఏంటో నాన్న.
నా భాగ్యలక్ష్మి.
ఎన్ని రోజులైంది బాబా? ఎన్ని రోజులు రా ఇక్కడ క్యాంపు?
మళ్ళీ ఆర్కెస్ట్రా మొదలు పెడతావా మావా?
మీరు ఊరలగానే అన్ని ఊళ్ళ ప్రోగ్రామ్స్ ఒప్పేసుకుంటామండి.
ఈసారైనా వినాయక చవితి దాకా
అవునండి, నవరాత్రులు ఒప్పేసుకుంటా.
ఒక్క చవితేంట్రా, దసరా, దివాళీ, సంక్రాంతి దాకా ఇక్కడే సస్పెండ్ చేసి పారదొబ్బారు.
ఎంత చల్లని మాట చెప్పావురా. ఆ ఫోన్ కట్ అయినప్పుడు ఏదో అనుకున్నాను.
గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇవ్వాల్సిన లేటుగా ఇచ్చినా పీకేయాల్సినప్పుడు ఫాస్ట్ గా పీకేస్తారు.
కరెక్ట్ గా చెప్పావురా.
అయితే అన్ని పండుగలకి అడ్వాన్స్ తీసుకుంటానండి.
తీసేసుకోరా. కోటుపల్లి కుమారస్వామి ఇక్కడ మళ్ళీ మైక్ పట్టుకుంటాడు, పాటలు పాడేస్తాడు. హే, హే, లా, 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 లా.
రండి పంకజ్ గారు, మీరు క్యాసెట్ పెట్టండి, ఈ గుళ్ళో ఏ పూజ మొదలవదు. ఈవేళ ఏ క్యాసెట్ పెడుతున్నారు?
సీత కళ్యాణం.
మా అమ్మాయి కూడా బయలుదేరింది. కాసేపట్లో మీకు పూజా సామగ్రి అందుతుంది.
ఏంట్రా
వదినన్నా?
భక్తులారా, సీతామహాదేవి స్వయంవరానికి ముల్లోకాల నుంచి విచ్చేసిన వీరాధి వీరులు.
ఏంటి బాబా గుడికి వెళ్ళాలంటే దొరబాబు లేడు, ఎందుకు అడ్వెంచర్లు? ఇప్పుడు చూడు ఏమైందో. ఒక్క నిమిషం.
చైన్ తెంపేస్తాడు.
రఘురాముడు రమణీయ వినీల ఘన శ్యాముడు, రమణీయ వినీల ఘన శ్యాముడు.
లే లే. ఇట్లా అవుతుంది ఓరినా నా రాణినా?
రెండు అన్నా.
మనే విల్లు గంటలు కల్లు మనే గుభిల్లు మనే గుండె.
Thank you.
Life long your welcome.
ఈ బచ్చిన గడ ఏమన్నా గ్లామర్ వచ్చాడంటావా?
అబ్బే, మగాళ్ళు నల్లగుండాలి, ఆడాలి తెల్లగుండాలి, అది రూలు.
ఆడు చూడు ఎలాగ తెల్లగా పారిపోయినట్టున్నాడు.
సైకిల్ చైన్ వెనకాల పడ్డావంట్రా బాబు.
అమ్మో, 20 రూపాయలు వేసాడే.
సర్లే, పెద్ద గొప్ప.
20 రూపాయలు ఎత్తే పెద్ద గొప్ప, 100 వేస్తాం ఇక్కడ.
అపచారం అపచారం. దేవుడయ్యా, నోటైనా మాటైనా ఒక్కసారి జారిందంటే కృష్ణార్పణం.
రాములూరు గుళ్ళో కృష్ణార్పణ ఏంటండి? అడ్జస్ట్ చేసుకున్నా 10,000.
అయినా సరే హుండీలో వేయడం పుణ్యం, తీయడం మహాపాపం.
10,000.
అపచారం అయ్యా, అపచారం.
10,000 అండి, 10,000. ఈ పాప నీదే.
రేసింగ్ హ్యాండ్ మరి.
నేను రామాయణం చెప్పాను కదా, అది విన్నాక మీకేమర్థమైందో ఒక్క ముక్కలో చెప్పండి.
పెళ్ళామన్నాక మొగుడు మాట వినాలి. అలా విన్నందుకే సీతమ్మకి ఇన్ని కష్టాలు వచ్చినాయి. ఇది రామాయణం నుంచి మీ లేడీస్ అందరూ నేర్చుకోవాల్సింది.
నువ్వు ఆగా. మొగుళ్ళు పెళ్ళాలు బంగారు లేడింది తెమ్మన్నారని, కొండ మీద కోసింది తెమ్మన్నారని ఎగేసుకుని వెళ్ళకూడదు.
అలా ఎగేసుకెళ్ళినందుకే ఆవిడ నాడు ఎత్తుకెళ్ళిపోయాడు.
నమ్మకం. రామాయణం అంటే నమ్మకం. అశోకవనంలో ఉన్న సీతకి రాముడు వస్తాడనే నమ్మకం.
హెల్ప్ చేసినందుకు thanks చెప్పాక కూడా ఇలా వెనకపడ్డం బాలేదు.
వెనకడెక్కడ పడ్డాను? ముందే నిలబడ్డాను.
ఇలాంటోడు వెనకపడ్డ ముందు పడ్డ అద్దిరిపోద్దే. అవునే, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, మేము తగులుకుంటాం.
అబ్బాయి గారు తెలివితేటలు చూపిస్తున్నారే.
మరే
తెలివితేటలతో ప్రేమించడం కుదరదమ్మా. తెలియకుండానే ప్రేమలో పడతాం, పడ్డాం.
పదండే.
ఇదిగో ఇదిగో, అమ్మాయి అమ్మాయి నిన్నే.
అందరూ అలా తిరుగుతుంటే నువ్వు రివర్స్ గేర్ ఏంటి నాయనా?
రివర్స్ జాతకంలో పుట్టినోళ్ళు రివర్స్ గానే తిరగాలని పురాణంలో చెప్పారండి. పేరు చెప్పొచ్చుగా?
నేను చెప్పను.
చెప్పిస్తాగా?
నోరు జారను.
జాగ్రత్త.
చిక్కి చిక్కి, ఏమేం చిక్కి, బానే ఉన్నావా చిక్కి?
జిక్కి, నీ పేరేంటి జిక్కి? చెప్పు జిక్కి, చెప్పు జిక్కి.
అవసరమా? జిక్కి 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 జిక్కి
జిక్కి, నువ్వు చాలా లక్కీ.
1 2 3 1 testing 1 2 3 1.
అన్నా, పెళ్లిలో కూడా ఏటన్నా ఇది?
పిచ్చోడా, పేరంటం లేకపోయినా పెళ్లి అవుద్దేమో గానీ ప్యాకెట్ లేకపోతే అవదరా. It's a rule.
అవునా? నాకు కూడా ఏంటి అయితే.
అన్నా, పెళ్ళిలో ప్యాకాట, మరి పెళ్ళయ్యాక?
చదరంగం రా, పెళ్ళైన తర్వాత చదరంగం. వాళ్ళు స్టెప్, మనము స్టెప్.
కోటిపల్లి ప్రజానీకానికి స్వాగతం, సుస్వాగతం. విందు వివాహాది శుభకార్యాలకు సంప్రదించండి. ఏమన్నారు కృష్ణ, ఏమన్నారు కృష్ణ, ఏమన్నారు కృష్ణ. ఈ సంగీత విభాగంలో ముందుగా భలే మంచి రోజు సింగర్ మన లోకల్ బాలు.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు.
ఏంటి గోకుడు? నా పెళ్ళి ఎప్పటి నుంచి చూస్తున్నాను ఇదే పాట. పెళ్ళాన్ని ఎలాగ మార్చలేను, పాట అయినా మార్చమనవయ్యా బాబు.
ఈ ఆటకు ఒక రాణి వస్తే. అమ్మా నాన్న రాలేదా చిక్కి?
వెనకాల వస్తున్నారు.
వీడికి ఇదే పని.
ఏంటో ఊళ్ళో అందరి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. ఇక మిగిలింది నేను, రెండు నువ్వు. ఏమంటావు?
ఆశకు అత్యాశకు కాగితంలో తేడా అక్షరమే, కానీ జీవితంలో అక్షరం కాదు, అగాధం. పదండే.
దోలు తీరింది అదోకి.
ఇప్పుడు ఏమందన్నా?
అత్యాసైనా నీ మీదే నా ఆశలు పెట్టుకున్నాను. ఎన్ని అగాధాలు అడ్డొచ్చినా నేను నిన్ను వదలను. కావాలంటే కాగితాల మీద అక్షరాలుగా రాసిస్తాను అందిరా. పిచ్చి పిల్ల పడి చచ్చిపోతురా నేనంటే. ఈ సైకిల్ చైన్ గడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు రా?
మార్వాడి పెళ్లి కదన్నా, హిందీ పాటలు పాడడానికి వచ్చింటాడు.
కూర్చుందాం రావే. నేనే.
ఆడు కోటిపల్లి కుమార్ సాన్ అన్న, హిందీ పాటలు అద్దరు కొడతాడు.
వీడు అస్తమాను ప్యార్ ప్యార్ అంటాడు. ప్యార్ అంటే ఏంట్రా?
పావురం. ప్యారంటే పావురం అన్నా.
అవునా?
అదే ప్రేమ పావురాలు సినిమా మన ఊర్లో ఆడిందిగా.
వీడు పాడింటే రెట్టేద్ది.
ఈ జనాలకు సిగ్గులేదురా, అర్థం అవ్వకుండా సప్పట్లు కూడా ఎత్తున్నారా.
పదండి.
Mr. Bachchan గానాతో సునా హోగా.
ఎందుకు బచ్చన్ గారు మీకు అంత యాటిట్యూడ్? కొంచెం మీ ఫ్రెండ్స్ కి వచ్చుగా.
అవును, బిక్కం హాల్ వేసుకుని మరి డల్లుగా ఎడుతున్నారు.
మరే
అన్నట్టు జిక్కి గారు, మీకు ఎందుకంటే ఇంత అందం? కొంచెం ఫ్రెండ్స్కి పాడేవచ్చుగా, మరి యావరేజ్ మొక్కలు వేసుకుని ఎడుతున్నారు.
వడ్డించే వాళ్ళు మనోళ్ళైతే ఆ రుచే వేరు.
ఆ సామెత అది కాదు కదా.
అది సామెత, భగవద్గీత కాదు, మార్చేసుకోవచ్చు. అబ్బబ్బబ్బబ్బబ్బా.
ఏంటిది?
మెమరీస్. ఒక 50 ఏళ్ల తర్వాత మీ తాత నా వెనకాల ఎలా పడేవాడో తెలుసా అని నువ్వు చెప్పుకునే మెమరీస్.
దయచేసి నన్ను వదిలేయండి, నాకు ఇబ్బందిగా ఉంది.
నన్ను క్షమించండి, ఇంకెప్పుడు మీ జోలికి రాను. నా ప్రేమ నిజమైతే, అది మీకు ఇష్టమైతే మీ అంతట మీరే నన్ను వెతుక్కుంటూ వస్తారు. అప్పటిదాకా.